రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని ఆర్టీసీ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్లోని ప్రధాన బస్టాండ్లలో రద్దీ నెలకొంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఎంజీబీఎస్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాఖీ పండుగ సందర్భంగా ప్రధాన బస్టాండ్లలో కూడా రద్దీ భారీగా పెరిగింది. అయితే నిన్నటి నుంచి కూడా నగరంకి నుంచి కూడా తమ స్వగ్రామాలకు వెళ్ళి సోదరులకు రాఖీ కట్టడానికి కూడా మహిళా మండలు అయితే ఇక్కడ నుంచి అయితే పల్లెబాటలు పట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీకి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇటు ఎంజీబీఎస్ తర్వాత జేబీఎస్ ప్రధాన బస్టాండ్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా వివిధ జిల్లాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టు కూడా అధికారులు అయితే ఏర్పాటు చేసిన చేస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా అదనంగా బస్సులు ఏర్పాటు చేసి వారికి ప్రయాణానికి సులువుగా ఉండేందుకు కూడా అధికారులు అయితే ఏర్పాటు చేసినారని చెప్పి కూడా ఇప్పటికే ఆర్టీసీ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. కానీ 2-3 రోజులు వరుసగా సెలవులు రావడంతో కూడా అందరూ కూడా నగరం నుంచి కూడా పల్లెబాట పట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఈరోజు సాయంత్రం వరకు ఇంటికి చేరుకుంటే ఖచ్చితంగా రాఖీ తన సోదరులకు రాఖీ కట్టవచ్చు అని చెప్పి ఉన్న నేపథ్యంలో అయితే ఈరోజు అందరూ కూడా ఇటు జేబీఎస్ కానీ తర్వాత ఎంజీబీఎస్ కానీ అందరూ ఇక్కడికి రావడంతో కూడా ప్రయాణికులతో అయితే రద్దీ కిక్కిరిసిపోతుందని చెప్పొచ్చు. ఇప్పటికే అదనపు బస్సులు వేసినప్పటికీ తర్వాత మహిళలు ఎక్కువగా వారి ఊర్లకు వెళ్తున్న వారికి తగు ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఇటు ఎంజీబీఎస్లో ఎంజీబీఎస్ నుంచి అయితే ఇటు నల్గొండ, తర్వాత వరంగల్, ఇటు ఖమ్మం ప్రధానంగా ఈ వెళ్ళే ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా బస్సులు అదనంగా అయితే బస్సులు అయితే నడపడం జరిగింది. ప్రస్తుతం ప్రయాణికులతో కూడా ఏ బస్ నెంబర్ బస్ సంబంధించి కూడా బస్సులు నిల్చున్న సెకండ్లో కూడా బస్సు పూర్తిగా నిండిపోయి తర్వాత ఉన్న పరిస్థితి అయితే ఉంది చెప్పవచ్చు. ఇప్పటికే ప్రయాణికులతో రద్దీగా ఉండడంతో కూడా అదనంగా బస్సులు అయితే ఏర్పాటు చేశామని చెప్పి కూడా చెప్తున్నారు. మరొక పక్క అధికారులకు సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే అధికారులు అయితే ఇప్పటివరకు అదనంగా బస్సులు ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని బస్సుల్లో స్పెషల్ బస్సు ఎక్కడైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఆ బస్సుల్లో అదనంగా ఛార్జీలు వసూలు చేస్తున్నారని కూడా కొంతమంది ప్రయాణికులు అయితే చెప్తున్నారు. కానీ మళ్ళీ రిటర్న్ అంటే ఎక్కడైతే నా ప్రయాణికులను ఆ జిల్లాల్లో వదిలి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఖాళీగా రావాల్సి ఉంటుంది కాబట్టి ఇది కేవలం స్పెషల్ బస్సులకు మాత్రమే ఈ ఛార్జీలు వర్తిస్తాయని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే చెప్తున్నారు. కాబట్టి అసలు ఇప్పటికే ప్రయాణికులకు సంబంధించి కూడా ఇబ్బంది లేకుండా కూడా అయితే ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ప్రయాణికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అంతసేపు వెయిట్ చేసినప్పటికీ బస్సులు కొంతవరకు ఉన్నప్పటికీ భక్తులతో అయితే కిక్కిరిసిపోతున్నాయి, ఇటు ప్రయాణికులతో అయితే కిక్కిరిసిపోతున్నాయి. ఇటు తగు ఏర్పాట్లు అయితే ప్రస్తుతం అయితే చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఒక్కసారి ప్రయాణికులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలా ఉన్నాయి, తర్వాత ఏర్పాట్లకు సంబంధించి కూడా ఏ విధంగా ఉందనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎప్పుడు ఎంతసేపు ఉండి తర్వాత ఎక్కడికి వెళ్ళాలి?
నేను మామనార్కి వెళ్ళాలి, వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. అయినా సరే కానీ ఫుల్ రష్తో జనం చాలామంది ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. బాయ్స్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కొన్ని సీట్ల కోసం అని కొంచెం వెయిట్ చేస్తున్నాను.
అంటే అదనంగా బస్సులు ఏర్పాటు చేసినామని చెప్పి ఆర్టీసీలు అంటున్నారు. అక్కడ ఉన్న ఎంత అట్లా
బస్సులు అయితే చాలా ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే రాఖీ ఫెస్టివల్ కాబట్టి అందరూ తండలు తండలుగా జనాలు వెళ్తున్నారు కాబట్టి కొంచెం సేపు అయితే అన్ని బస్సులు రావచ్చు. కాసేపు అయితే అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళొచ్చి వాళ్ళ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు అని చెప్తున్నాము.
ఎక్కడికి వెళ్ళాలమ్మా?
ఊరు వెళ్ళాలి, వనపర్తి.
ఎట్లుంది అంటే బస్సులు ఉన్నాయా?
బస్సులు దొరుకుతలేవు. చాలా సేపు వచ్చి మేము 8 గంటలకు వచ్చినాం.
ఎంతసేపు మీరు?
8 బస్సులే దొరుకుతలేవు.
కొంతమంది ప్రయాణికులు అయితే ఆ బస్సులు లేవని చెప్పి కూడా చెప్తున్నారు. దాదాపు 8 గంటల నుంచి కూడా ఇక్కడే ఉండడం, తర్వాత ఇక్కడ వెయిట్ చేస్తున్నప్పటికీ బస్సులు రాలేదని చెప్పి కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఒకసారి వారితో మాట్లాడి చెప్పారు. ఎంతసేపు అమ్మా, ఎక్కడికి వెళ్ళాలి?
మేమన్నా మహబూబ్ నగర్ వెళ్ళాలి.
ఎంతసేపు ఎక్కడ ఉండబట్టి?
10 మినిట్స్ అయింది.
బస్సులు ఉన్నాయా?
అవును.
ఇప్పటివరకు కొంతమంది ప్రయాణికులకైతే బస్సులకు లేకపోవడంతో అయితే కొంచెం వరకు ఇబ్బంది ఉన్నట్టు చెప్తుంది. కానీ అదనంగా బస్సులు ఏర్పాటు చేశాము. తర్వాత ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా తగు ఏర్పాటు అయితే ప్రస్తుతం అయితే అధికారులు అయితే చేస్తున్నారు. కానీ ప్రధాన బస్ స్టేషన్లు అయితే ఇదే విధంగా రద్దీ అయితే ఇదే విధంగా ఉంటుంది. తర్వాత ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇదే విధంగా ఉంటుందని చెప్పి కూడా ఇటు అధికారులు కూడా అంచనా మేరకు తర్వాత అదనంగా బస్సులు అయితే ఏర్పాటు చేసినామని చెప్తున్నారు. ఇప్పటివరకు దాదాపు కొంతమంది పోయినప్పటికీ మధ్యాహ్నం తర్వాత కూడా కొంత ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే స్వగ్రామాలకు వెళ్ళి తమ సోదరులకు రాఖీ కట్టాలని అనుకున్న ఈ రాఖీ పండుగ సందర్భంగా అదనంగా బస్సులు ఏర్పాటు చేయడం ఒక పక్క సంతోషం ఉంది. కానీ మరొక కొంతమందికి ఇంకా అందుబాటులో ప్రయాణికులకు కొంతవరకు ఇబ్బందిగా ఉన్నప్పటికీ తర్వాత దాని తగ్గ ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ప్రయాణికులు అయితే వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.